Hi అండి, welcome to my channel Laddu's cookings. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో సింపుల్గా majjiga pulusu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చాలా బాగుంటుందండి టేస్ట్, అలాగే మన ఒంట్లో వేడిని కూడా తగ్గిస్తుంది. ఇంకా నా వీడియో చూసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకోవాలండి. ఇందులోకి నేను ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని ఇలా మిక్సర్ తీసుకొని బాగా కలిపేసేసుకోవాలండి. పెరుగు గడ్డలు అనేది లేకుండా బాగా కలిపేసేసుకోవాలి పల్చగా వచ్చేంత వరకు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇలా వేసేసుకొని బాగా మొత్తం ఒకసారి కలిపేసేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని మిగిలినవి ఇలా కలిపేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఉద్దిపప్పు అండ్ ఒక స్పూన్ ఆవాలు వేసేసుకోవాలండి. ఒక ఉల్లిపాయ తీసుకొని ఈ విధంగా సన్నగా తరిగి తీసుకోవాలండి. అలాగే ఒక 3 పచ్చిమిర్చి ఈ విధంగా సన్నగా తరిగి తీసుకోవాలి. అలాగే ఒక 2 ఎండుమిర్చి ఇలా తుంచి తీసుకుంటున్నానండి నేను. ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. ఆయిల్లో బాగా వేగనివ్వాలండి. ఉల్లిపాయలు అనేవి ఎక్కువ వేయకూడదండి, ఒక 70% వేగితే సరిపోతుంది. అలాగే కరివేపాకు, కొద్దిగా జీలకర్ర వేసేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ విధంగా వేయించేసుకొని ముందుగా మనం కలిపి పెట్టుకున్న majjiga మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకొని స్టవ్ ఆపేసేసుకోవడమే అండి. స్టవ్ ఆపేసేసి సర్వ్ చేసుకోవడమే. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి ఈ majjiga pulusu. అలాగే మన ఒంట్లో వేడిని కూడా తగ్గిస్తుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. 5 అంటే 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ మజ్జిగ పులుసుని. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చూసారు కదండి, నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel Laddu's cookings.